ఆ! రావే. ఆ! ప్లీజే. ప్లీజే. ఏ రావే. అరే రమ్మంటున్నానా?
అమ్మో, టైం ఏడైపోయింది. మా ఆయన వచ్చే టైం అయిపోయింది. రే లేరా, లే లేరా, మా ఆయన వచ్చే టైం అయిపోయింది.
అబ్బా! అప్పుడేనా? ఆ! మీ ఆయన వచ్చే టైం అయిందా?
అవును, తొందరగా షర్ట్ వేసుకొని బయలుదేరు.
ఛీ! ఏమ్మా. ఛీ!
ఇదిగో త్వరగా బయలుదేరు. ఈ విషయం తెలిస్తే మా ఆయన చంపేస్తారు.
ఇచ్చావులే తొక్కలో షర్టు. అప్పుడే పంపించేస్తున్నా.
ఎంతసేపురా, వెళ్ళు.
ఆ! వెళ్తాంలే. ఎక్కడికెళ్ళేది? ఆయిల్ అయిపోయింది.
ఆయిలేంటి?
ఆ! అదే బైక్‌లో పెట్రోల్ అయిపోయింది.
అబ్బా, నువ్వు ఏది ఫ్రీగా చెయ్యవు కదరా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగో తీసుకో.
ఆ! Thank you. Bye. 500 ఇచ్చింది.
అటు కాదురా, ఇటు.
ఆ! ఏదో బిల్డప్పు.
బాబా, నేను బాబుగా ఉన్నప్పటి నుంచి నిన్నే నమ్ముతున్నాను. ఫైనాన్స్లో చదివిచ్చావు, ఇంట్రెస్ట్ కింద మార్క్స్ ఇచ్చావు, లాటరీలో జాబ్ ఇచ్చావు. ఇక లేట్ చేయకుండా పర్మనెంట్గా పెళ్ళాన్ని ఇచ్చేయి బాబా. నీ పేరు చెప్పుకుంటూ కాపురం చేసుకుని పుట్టబోయే పిల్లాడికి నీ పేరే పెట్టుకుంటా బాబా.